కుమారపురంలో రైతులందరికీ డీ పట్టా భూములు ఇవ్వాలి. కుమారపురంలో రైతులందరికీ డీ పట్టా భూములు ఇవ్వాలి. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. జిందాబాద్ సిపిఐ. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం. ఎన్నో ఏళ్ల నుంచి సాగు చేసుకుంటున్న రైతులకు డీ పట్టాలు ఇవ్వాలి. ఎన్నో
తొంభై రెండు అప్పటి నుంచి ప్రభుత్వాలు మారినప్పుడల్లా రిప్రజెంట్ ప్రతి ఆఫీసుకి ఇస్తున్నాం సార్. ఇప్పటి వరకు మాకు తగిన న్యాయం ఏం జరగలేదు. పట్టాల పాస్బుక్లు కావాలి సార్ మాకు సాగులో ఉన్న భూములు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కదా సార్, వాళ్ళు కూడా రిప్రజెంట్ సమర్పిస్తున్నారు. కుమారపురము సఖ్యమ సేవా సంఘం సభ్యులము, రెడ్డి కులానికి చెందిన వారము. ఇప్పుడు వరకు మాకు ఎటువంటి భూములు కానీ లేవు. అందరూ పేదవాళ్ళము. కూటమి ప్రభుత్వం వారు పేదల ప్రభుత్వం అని చెప్పి ఉన్నారు కాబట్టి పేదవైన మా రెడ్డి కులస్తులకి ఆ సర్వే నంబరు మూడు వందల పద్దెనిమిది రెండులోని ముప్పై సంవత్సరాల పాటు ఉన్న సాగు భూమిని పట్టాలు పాస్బుక్లు ఇప్పించి మాకు శాశ్వతంగా హక్కులు కల్పించాలని న్యాయం కోరుతున్నాం. ప్రభుత్వం వారు మాకు ఎంతైనా సాయం చేయాలని మరీ మరీ కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
పురం గ్రామ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ మూడు వందల పద్దెనిమిదిలో గతంలో కుమారపురం, రత్నయంపేట రైతులందరికీ కూడా సుమారు రెండు వందల ఒక ఎకరానికి డీ పట్టాలు ఇవ్వడం జరిగింది. అలాగే అదే సర్వే నెంబర్లో సాగు చేసుకున్నటువంటి కుమారపురంలో ఉన్నటువంటి నిరుపేదలు వీళ్ళ మొత్తం ముప్పై కుటుంబాలకి కూడా అక్కడ ఇరవై ఐదు ఇరవై ఐదు ఎకరాల భూమి ఇంకా మిగిలి ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి ఇప్పటి వరకు కూడా ఆ భూమి పైన ఈ రైతులందరూ కూడా పోరాటాలు ఒక పక్కన జరుపుతూనే మరో పక్కన వ్యవసాయం చేసుకుంటూ జీడి మామిడి తోటలు పెంచుకుంటూ దానిలో వచ్చేటటువంటి ఫలసాయం ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా పొందుతూనే ఉన్నారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం అన్నారు కాబట్టి కనీసం ఈ కూటమి ప్రభుత్వం అన్నా సరే ఈ కుమారపురంలో ఉన్నటువంటి ఈ సాగులో ఉన్నటువంటి ఈ ముప్పై కుటుంబాల మందికి కూడా, ఆ నిరుపేదలైనటువంటి ముప్పై కుటుంబాలకి కూడా డీ పట్టాలు ఇవ్వాలని. ఎన్నో ఏళ్ల నుంచి సాగు చేసుకుంటున్న రైతులకు డీ పట్టా భూములు ఇవ్వాలి. కుమారపురంలో రైతులందరికీ డీ పట్టా భూములు ఇవ్వాలి. కుమారపురంలో రైతులందరికీ.